ఈరోజు డ్రైవర్ రాముడు సినిమాలోంచి ఏమని వర్ణింతును అనే పాటని మనం ప్లే చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఇది ఒక సబ్స్క్రైబర్ అడిగారు, దీనికి స్వరాలు కావాలని, అందుకని నేను దీన్ని ట్రై చేసి చెప్తున్నాను అనమాట. దీని యొక్క స్వరాలు 2.5 శృతి హనుమత్తోడి రాగంలో చూద్దాం. సా, రివన్, గావన్, మావన్, పా, ధావన్, నీవన్ అండ్ సా. సరి గ మ ప ద ని సా, సా ని ద ప మ గ రి సా. ఇది కింద స్థాయి ధా వరకు వెళ్తుంది అనమాట. ఇది ని అండ్ దా, ఇది సా అయినప్పుడు ని అండ్ దా కింద స్థాయి ధా వరకు వెళ్తుంది. అలాగే పై స్థాయిలో ఇది సా అయితే రీ వరకు వెళ్తుంది పాట. దీని యొక్క స్వరస్థానాలు అవన్నమాట. ఇప్పుడు పాటలోకి వెళ్దాం. ఏమని వర్ణింతును, ఏమని వర్ణింతును, నీ కంటి వెలుగును వెన్నంటి మనసును, వెన్నెల నవ్వును నీల వేల్పును, ఏమని వర్ణింతును, నీ కంటి వెలుగును వెన్నంటి మనసును, వెన్నెల నవ్వును నీల వేల్పును, ఏమని వర్ణింతును. పైరగాలిలాగా చల్లగా ఉంటాడు, పైరగాలిలాగా చల్లగా ఉంటాడు, తెల్లారి వెలుగులా వెచ్చగా ఉంటాడు, తెల్లారి వెలుగులా వెచ్చగా ఉంటాడు, పైరగాలిలాగా చల్లగా ఉంటాడు, తెల్లారి వెలుగులా వెచ్చగా ఉంటాడు. తీర్చిన బొమ్మలా తీరైన వాడు, తీర్చిన బొమ్మలా తీరైన వాడు, తీరని రుణమేదో తీర్చగా వచ్చాడు, తీరని రుణమేదో తీర్చగా వచ్చాడు. ఏమని వర్ణింతును, ఏమని వర్ణింతును, నీ కంటి వెలుగును వెన్నంటి మనసును, వెన్నెల నవ్వును నీల వేల్పును, ఏమని వర్ణింతును.
రాముడు కాడమ్మా నిందలు నమ్మడు, కృష్ణుడు కాడమ్మా సవతులు ఉండరు. రాముడు కాడమ్మా నిందలు నమ్మడు, కృష్ణుడు కాడమ్మా సవతులు ఉండరు. నీవు పూజించు దేవుళ్ళలో పాలు లేనివాడు, నీవు పూజించు దేవుళ్ళలో పాలు లేనివాడు. నీ పూజ ఫలించి నీ దేవుడైనాడు, నీ పూజ ఫలించి నీ దేవుడైనాడు. ఏమని వర్ణింతును, ఏమని వర్ణింతును, నీ కంటి వెలుగును వెన్నంటి మనసును వెన్నెల నవ్వును మాయిల వేల్పును ఏమని వర్ణింతును. ఇలా నాకు వచ్చినట్టు పాడగలిగాను. ఇది దీని యొక్క స్వరాలు ఒకసారి చూద్దాము. ఏమని గమగరిగా వర్ణింతు మారిని నో రినిదమా. తర్వాత నీ కంటి నీ కంటి నీదమా వెలుగును నీ నీ నీ. తర్వాత నీ కంటి వెలుగును వెన్నంటి దనిదమ వెన్నంటి దనిదమ మనం వెన్నంటి మనసును వెన్నంటి మనసును వెన్నంటికి దనిదమ మనసును దమగగా గమగగా వెన్నెల వెన్నెల కింద స్థాయి నీ అన్నమాట. ఇది వెన్నెల చుక్క పెట్టుకోవాలి కింద, నీకి కింద చుక్క పెట్టుకోవాలి. వెన్నెల నీరిగా నవ్వును మాగరి, వెన్నెల నవ్వును నీరిగా మాగరి, నీయిల వేల్పును నీయిల నీయిల నీరిదా దా అన్నది ఇది అన్నమాట. దావన్ నీరిద నీరిద నీయిల వేల్పును నీ నీ నీ. ఇది కూడా కింద స్థాయి నేనే చుక్క పెట్టుకోవాలి కింద. నీ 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 ఇలా వేల్పును. అది పల్లవి. అనుపల్లవి చూస్తే పైరగాలి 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 లాగా పైరగాలి అంటే నీస నీ సదా ని రీ రీ ని రీ సదా ని రీ రీ పైరగాలి లాగా పైరగాలి లాగా రీ సదా ని రీ రీ చల్లగా ఉంటాడు రిగమా రిగాగా చల్లగా ఉంటాడు. తర్వాత తెల్లారి వెలుగులా మా పాప గాపదని మా పాప గాపదని వెచ్చగా వెచ్చగా ఉంటాడు వెచ్చగా ఉంటాడు వెచ్చగా ఉంటా తెల్లారి వెలుగులా వెచ్చగా ఉంటాడు వెచ్చగా మా గారి మామ మా గారి మామ. అది దీని రెండు లైన్లు స్వరాలు. తర్వాత తీర్చిన బొమ్మల నీ దామని నీ నీ తీర్చిన బొమ్మల నీదమని నీ తీరైన వాడు మాదని రీదమగా సర్మాదన మాదని రీ నీదమా తీరైన వాడు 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 అన్నదానికి ఇక్కడ చిన్న జిలుగు తీరైన వాడు. అర్థమైందిగా? తీరైన మదని మదని రీ నీ దమా మదని రీ నీ దని దమా అది. తర్వాత తీరని రుణమేదో తీరని రుణము తీరని రుణమును తీరని రుణమును తీరని అంటే నీదమ అంటే ఇక్కడ మా దగ్గర ఎండ్ అవుతుంది కాబట్టి ఇక్కడ తీరని అనుకోవచ్చు. తీరని చూడు, తీర్చిన బొమ్మల తీరైన వాడు తీరని అలా అన్నమాట. తీరని తీరని రుణమును తీరని అంటే మానిదమా తీరని రుణమును దమగగా తీర్చుకో వచ్చాడు, తీర్చుకో తీర్చుకో నీరి గమ తీర్చుకో వచ్చాడు గరి నీ నీ. ఇది పల్లవి, అదే అనుపల్లవి అనమాట. ఈ అనుపల్లవి లాగే నెక్స్ట్ చరణం కూడా ఉంటుంది. ఇక్కడ చూడు ఇంకొకటి ఉంది, రాముడు కాడమ్మా నిందలు నమ్మడు. ఇది ఒకసారి చూద్దాం, ఫాస్ట్గా అనాలి కదా. రాముడు కాడమ్మ రాముడు గ గ మ మ గ మ మా మ గ సారీ మా మ గ రాముడు కాడమ్మ రాముడు కాడమ్మ రాముడు గ మ మ కాడమ్మ కాడమ్మ మనిద మా మనిద అలా మా మని నిద అలా కూడా మా మని నిద రాముడు కాడమ్మ నిందలు మద మగ నమ్మడు మా మా మా. నెక్స్ట్ దానికి కృష్ణుడు కాడమ్మ సవతులు ఉండరు, ఇది కూడా సేమ్. తర్వాత నీవు పూజించు నీవు పూజించు నీవు పూజించు, చూడు నీవు పూజించు, నీవు అంటే నీద పూజించు మా గ గ గ నీవు పూజించు దేవుళ్ళ దేవుళ్ళ రీగా గ రీగా గ వేయించు నీవు పూజించు దేవుళ్ళ లోపాలు లోపాలు రీగా మగ రిగమ లోపాలు లోపాలు రిగమగ లేనివాడు రిగా గా. తర్వాత నీ పూజ నీ పూజ నీ రీగ కింద స్థాయిని నీ నీ రీగ నీ నీ పూజ నీ పూజ ఫలించు ఫలించు మామగారి నీ దేవుడైనాడు నీ దేవుడైనాడు నీ రీద నీ రీద కింద స్థాయి ధ నీ రీ ద నీ రీ ద నీ దేవుడైనాడు నీ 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 అంతే పాట. ఇవి స్వరాలు మాత్రమే. నేను దీన్ని కరెక్ట్గా మీకు టెంపోలో నేను అందించలేదు. మీరు దీనికి స్వరాలు కావాలని అడిగారు కాబట్టి స్వరం మాత్రం చెప్పగలిగాను. నెక్స్ట్ చరణం కూడా ఈ 4 లైన్స్ ఎలా ఉన్నాయో, పైరగాలిలాగా చల్లగా అలాగ ఎలా పాడతామో అలాగా నెక్స్ట్ 4 లైన్స్ అలా ఉంటాయి. ఆ తర్వాత ఏమని వర్ణింతును అదే స్వరాలు నెక్స్ట్ దానికి మీరు అన్వయించుకోవాలి. ఓకే, ఒకసారి దగ్గరగా చూపిస్తాను.
చరణం నెక్స్ట్ చరణం పైరగాలిలాగా చల్లగా ఉంటాడు కదా, అలా ఉందన్నమాట. తర్వాత ఏమని వర్ణింతును ఉంది కదా, తర్వాత దానికి వెళ్ళిపోవాలి, అప్పుడు సరిపోతుంది అనమాట. ఓకే, జై సాయిరామ్ అండి.